హాయ్ అండి, నమస్తే. వరంగల్ ఎల్లంబజార్లో ఉన్న సీతారామ దేవాలయం అండి ఇది. హనుమంతుడు రెండు రూపాలలో ఉంటాడండి ఇక్కడ. చాలా బాగుంటుంది, పురాతనమైన దేవాలయం. ఇక్కడ శ్రీరామచంద్రుడు వెంకటేశ్వర స్వామిలాగా నలుపు రంగులో ఉంటాడండి. చాలా బాగుంటుంది ఈ రాముల వారి దేవాలయం, ప్రశాంతంగా ఉంది. మీరు చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నమస్తే.
మంగళమణి మంగళమనరే గణనాథునికి ఈడీడు భువనాల కొలుకులులరే మా సిరిని కలకాలము మమ్ము కరుణించరావే మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. కమల సంజాత నీవు కమలవు నీవైతేను కమలనాథ దేవివైన కమలవు నీవు. ఆమని విమలపురము కమల నయనవు నీవు కమలాల వెలిసిన మహాలక్ష్మి నీవు. నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజ తరుణ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ. పై పైనే సంసార బంధముల కట్టేవు పై పైనే సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ. నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజ ధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ. శ్రీ.